పదిన డిమాండ్స్ డే అనమాట.
పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలు అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇక్కడ మా అంగన్వాడీ టీచర్స్ కానీ, హెల్పర్స్ కానీ, ఆశా వర్కర్లు అందరం కలిసి లెనిన్ సెంటర్ అండి ఇది.
ఇటువంటి చట్టాలన్నింటినీ కూడా కలిపి మోడీ ప్రభుత్వం దాదాపు నలభై చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి వాటిని వ్యతిరేక చేస్తూ ఉన్నాయి.
విజయవాడ లెనిన్ సెంటర్లో అయితే మా కోరికల దినోత్సవాన్ని చెప్పుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట.
ఢిల్లీ నుంచి ఈ లేబర్ కోడ్లను మేము అమలు చేస్తాం అంటే ఈ లేబర్ కోడ్లను అమలు చేయడం అంటే మనకు అమలు చేయాల్సిన చట్టాలని తుంగలో తొక్కుతామని చెప్పి ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం మనం చెప్పదలుచుకున్నాం, హెచ్చరిక చేయదలుచుకున్నాం.
మేము ఇదిగోండి వీళ్ళందరూ మా కొలీగ్స్ కనిపించే వాళ్ళందరూ. అయితే ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళ పరిధిలో మాత్రమే మేము వచ్చామండి. చూస్తా ఉండండి,
మొన్నటి ఎన్నికల్లో నువ్వు నాలుగు వందలు నాలుగు వందలు అని చెప్పావు. ఈ నాలుగు వందల్ని ఓడబిరికి రెండు వందల నలభైకే పరిమితం చేస్తాం. అంతకు ముందర నీ పార్లమెంట్ స్థానాలు అరవైకి తగ్గించాం. ఇంకా నీకు బుద్ధి వచ్చినట్టుగా లేదు, ఈ మాటలు మాట్లాడుతున్నావు. మేమందరం కూడా లేబర్ కోడ్లను కనుక నువ్వు తిరిగి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న నలభై కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు మొత్తం అందరం కూడా రోడ్ల మీదకి వస్తాం అని హెచ్చరిక చేయడానికే ఈ రోజు డిమాండ్స్ డే జరుపుతా ఉన్నాం. ఇవాళ మనం ఒక పక్క కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇమ్మని అడుగుతున్నాం. మోడీ గవర్నమెంట్ చెప్తా ఉంది ఈ లేబర్ కోడ్ల ద్వారా ఏం చెప్తోంది? దేశవ్యాప్తంగా కార్మికులందరికీ కూడా జాతీయ కనీస వేతనం ఇస్తే చాలు అని చెప్తోంది. జాతీయ కనీస వేతనం ఎంత? రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. అంటే నెల వచ్చేటప్పటికి ఐదు వేల రూపాయలు. అంటే మనందరికీ నెలకు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే చాలుట. సరిపోతుందా? సరిపోదు. ఆ సరిపోదని చెప్పడానికే ఈ రోజు డిమాండ్స్ డే జరుపుతూ ఉన్నాం. రాబోయే కాలంలో మేము మరింత పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిక కోసమే మనం ఈ డిమాండ్స్ డే దేశవ్యాప్తంగా జరుపుతున్నాం. మన రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో ఎవరెవరు ఉన్నారు? టీడీపీ కూటమి. ఈ టీడీపీ కూటమిలో ఎవరున్నారు? ఈ టీడీపీ ఉంది, జనసేన ఉంది. కేంద్రంలో మనకి కనీస వేతనాలు ఇవ్వనంటున్నా బీజేపీ కూడా ఉంది. ఇది మర్చిపోవద్దు. మనకి హామీలు ఇచ్చారు తెలుగుదేశం కూటమి. తెలుగుదేశం జనసేన కలిపి కంబైన్డ్ మేనిఫెస్టో పెట్టారు. మేనిఫెస్టోలో ఏమున్నాయి? అంగన్వాడీలకి చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇస్తా అన్నారు. ఆశాలకి దశల వారీగా కనీస వేతనం అన్నారు. ఇంకా మిగిలిన కార్మికులకు సంబంధించి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో సంక్షేమ బోర్డుని అమలు చేస్తామని చెప్పి పునరుద్ధరిస్తా ఉన్నారు. అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నారు. శ్రామిక మహిళలు ఎవరైతే ఉన్నారో శ్రామిక మహిళలందరికీ హాస్టల్ సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. ఇంకా మహిళలకు సంబంధించి కూడా కూడా చెప్పాడు. మహిళా విద్య విద్యా విద్యార్థులకి ఆయనకు ఒక కొత్త పథకం పేరు చెప్పారు, కళలకి రెక్కలు. ఏంటి ఆ స్కీమ్ పేరు? కళలకి రెక్కలు. ఆ కళలకి రెక్కల పేరిట విద్యార్థులందరికీ కూడా మేలు కలిగిస్తారు. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మరి వీటన్నిటిని అమలు చేయాలంటే ఏం చెప్తున్నారు? మొన్నటి నుంచే మొదలెట్టారు, డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పి. అంగన్వాడీలు నలభై రెండు రోజులు సమ్మె సందర్భంగా మనందరికీ నిర్దిష్టంగా ఒక హామీ మనం అమలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటది? అంగన్వాడీ ఏది ఇంకా సెట్ అవ్వలేదు, వేతనాలు పెంచాలి, వేతనాలు పెంచుతామన్నారు ఇంకా నువ్వు వేతనాలు పెంచుతామన్నారు. ప్రభుత్వం మారి ఉండొచ్చు, కానీ ప్రభుత్వమే మనకు హామీ ఇచ్చింది, రాతపూర్వకంగా మినిట్స్ ఇచ్చింది. అంగన్వాడీలు కనుక వేతనాలు పెంచకపోతే మా నలభై రెండు రోజుల్లో నువ్వు రాష్ట్రం అంతా టెంట్ల గురించి మాట్లాడావు. ఎవడెవడైతే టెంట్లో మాట్లాడాడో ఈ నాయకులందరినీ మీ ఇళ్ల దగ్గరికి వచ్చి నిలేస్తాం మా కనుక వేతనాలు పెంచకపోతే అని హెచ్చరిక చేయడానికి ఈ డిమాండ్స్ డే. ఆశాలు పెద్ద ఎత్తున మనం పోరాటం చేస్తాం. పోరాటాల సందర్భంగా మినిట్స్ ఇచ్చారు. ఆ మినిట్స్ కి వేతనాలకు సంబంధించి ఇతర డిమాండ్స్ సంబంధించి ఆశాలందరికీ కూడా మినిట్స్ రూపంలో ఇచ్చారు. వాటిని ఇంకా జీవోల రూపంలో ఇవ్వలేదు. జీవోల రూపంలో ఇచ్చి అమలు చేయాలి. అమలు చేయకపోతే పాత ప్రభుత్వాన్ని, మాకు వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాన్ని దించి నిన్ను గెలిపించాం, అవసరమైతే నిన్నేం చేయాలో కూడా మాకందరికీ తెలుసు సిఐటియుగా అని హెచ్చరిక చేయడానికే ఇవాళ డిమాండ్స్ జరుపుతూ ఉన్నాం. అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇవాళ అప్పటికే మొదలయ్యాయి. కొన్ని జిల్లాల్లో మనం చిన్న చిన్న వేతనాలతో పనిచేసుకుంటున్న ఉద్యోగులం, అంగన్వాడీల్ని, ఆశాల్ని, అలాగే మున్సిపల్ కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని ఇవాళ రాజకీయ వేధింపులు మొదలయ్యాయి. బలవంతంగా బెదిరిస్తున్నారు, మీరు రిజైన్ చేసి వెళ్ళండి అని అంటున్నారు. ఇప్పటికే మనం ప్రభుత్వాన్ని తెలియజేశాం, ఇటువంటి బెదిరింపులు ఇట్లా దాడులు కనుక చేస్తే కనుక మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిఘటిస్తాం. అంగన్వాడీలుగా, ఆశాలుగా, స్కీమ్ వర్కర్లుగా ప్రతిఘటిస్తాం. ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోనే మీ కార్యకలాపాలని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిక చేయడానికే ఈ రోజు మనం డిమాండ్స్ డే జరుపుతూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఈ లేబర్ కోడ్ని అమలు చేయకూడదు. కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలకి, ఆశాలకి, ఇతర స్కీమ్ వర్కర్లు, మిడ్ డే మీలు, వివోఏలు, ఇతర స్కీమ్ వర్కర్లందరికీ కూడా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ వేధింపులు ఆపాలి. అందరూ కూడా కొనసాగేటట్టుగా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేకుంటే భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం అని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలు అమలు చేయాలి, ఈ వేధింపులు ఆపాలని ఆపాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తోంది. రాబోయే కాలంలో మన హక్కుల పరిరక్షణ కోసం మనందరం కూడా అవసరమైతే ఐక్యంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి. దానికి అందరూ కూడా సన్నద్ధం కండి అని చెప్పి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున మీకందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ సెలవు మిత్రులారా.